అండి. ఈరోజు మీకు రేషన్ కార్డ్కి ఎలా అప్లై చేసుకోవాలి అనేది నేను ఈరోజు మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఇది ఓన్లీ తెలంగాణ వాళ్ళకి మాత్రమే, తెలంగాణ వాళ్ళకి సంబంధించిన రేషన్ కార్డు మాత్రమే. ఫస్ట్ మనం ఏం చేయాలంటే, ఇప్పుడు మీ ఆధార్ కార్డు ఉంటుంది కదా, మీ ఫ్యామిలీ మెంబర్స్ ఆధార్ కార్డులు అన్నీ తీసుకోవాలి. ఫస్ట్ ఫ్యామిలీ మెంబర్స్ ఆధార్ కార్డులు అన్నీ ఒక దగ్గర పెట్టుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. అయితే ఇందులో అడ్రస్ మన తెలంగాణ అడ్రస్ అయి ఉండాలి. ఇంకోటి ఆల్రెడీ ఆల్రెడీ ఆధార్ కార్డులో యాడ్ అయిన వాళ్ళు ఉంటారు కదా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మ్యారేజ్ అయిన వాళ్ళు ఉంటారు. మ్యారేజ్ అయిన వాళ్ళు ఇప్పుడు అమ్మాయి ఏమో అమ్మాయి అమ్మాయి అమ్మ వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంటారు, వాళ్ళ రేషన్ కార్డులో ఉంటారు. అబ్బాయి కూడా సారీ అబ్బాయి కూడా వాళ్ళ అమ్మ వాళ్ళ రేషన్ కార్డులో ఉంటారు. వీళ్ళు వీళ్ళు ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ నేను వేస్తున్న పిక్చరు ఉంటారు. కాబట్టి వీళ్ళకి ఇప్పుడు రేషన్ కార్డు ఆల్రెడీ వీళ్ళకి రేషన్ కార్డు ఉన్నట్టే. ఇప్పుడు మన వాళ్ళ ఆధార్ కార్డు, వీళ్ళ ఆధార్ కార్డు ఉంది కదా, ఆధార్ కార్డు మీ సేవలో మనం కొత్త ఆధార్ కార్డు ఆన్లైన్ అప్లై చేసుకోవడానికి వెళ్తే అప్పుడు ఆల్రెడీ వాళ్ళకి ఆధార్ కార్డు ఉంది, మీకు రాదని చూపిస్తుంది. రాదు అని కాదు, ఆల్రెడీ ఉన్నట్టు చూపిస్తుంది. కాబట్టి వాళ్ళ కొత్త ఆధార్ కార్డు అనేది, కొత్త రేషన్ కార్డు అనేది తీసుకోదన్నమాట. సో మీరు ఏం చేయాలంటే అప్పుడు ఫస్ట్ ఈ అమ్మాయి ఉంది కదా, ఇప్పుడు అమ్మాయికి అబ్బాయికి పెళ్ళయింది, వీళ్ళిద్దరికి పెళ్ళయింది, మ్యారేజ్. అయితే ఈ అబ్బాయిది వీళ్ళ ఫ్యామిలీలో నుండి, వీళ్ళ ఫ్యామిలీ రేషన్ కార్డు నుండి డిల్ డిలీట్ చేయించాలి అబ్బాయిది. ఈ అమ్మాయిది వాళ్ళ డిస్టిక్లో వాళ్ళ మండల్లో వాళ్ళ ఫ్యామిలీ నుండి డిలీట్ చేయించాలి. అర్థమైందిగా? ఇప్పుడు వీళ్ళు కొత్త కాపురం పెట్టాలంటే వీళ్ళకి ఒక ఇల్లు కావాలి కదా, ఆ ఇల్లే మనం ఇప్పుడు ఏర్పరచాలి. ఏర్పరచాలంటే ఫస్ట్ వీళ్ళు సపరేట్ అయిపోవాలి. సపరేట్ అయిపోతే వీళ్ళ రేషన్ కార్డు నుండి, వాళ్ళ అమ్మ వాళ్ళ రేషన్ కార్డు నుండి అబ్బాయి డిలీట్ కావాలి, వీ అమ్మాయి వాళ్ళ అమ్మ రేషన్ కార్డు నుండి వీళ్ళు డిలీట్ కావాలి. డిలీట్ అయిన తర్వాత అప్పుడు డిలీట్ అయిన ఒక టూ డేస్లో టూ డేస్లో అయినా నెక్స్ట్ అదే రోజైనా సరే అప్లై చేసుకోవచ్చు అనమాట. మరి పిల్ల వీళ్ళ పిల్లలు ఉంటారు కదా, వీళ్ళిద్దరికి మ్యారేజ్ అయితే వీళ్ళ పిల్లలు వీళ్ళ పిల్లల ఆధార్ కార్డులు అన్నీ అన్నీ ఆధార్ కార్డులలో అడ్రస్ సేమ్ ఉండాలి, అంతా సేమ్ ఉండాలన్నమాట. సేమ్ ఉంటేనే అప్పుడు మనం మీ సేవాకి వెళ్ళాలన్నమాట.
మీ సేవ మీ సేవకి వెళ్ళిన తర్వాత ఏ ఆఫీస్లో డిలీట్ చేయాలా అనేది తెలియదు ఎవరికి. ఎంఆర్ఓ ఆఫీస్లో వెళ్ళి ఫస్ట్ డిలీట్ చేయించాలి. గుర్తుపెట్టుకోండి, ఎంఆర్ఓ ఆఫీస్లో వెళ్ళి డిలీట్ చేయించాలి. ఇద్దరు అయితే అబ్బాయి ఎక్కడైతే ఉంటాడో అన్నాడో అక్కడ వాళ్ళ మండలంలో డిలీట్ చేయించాలి. అమ్మాయి ఎక్కడైతే ఉందో వాళ్ళ మండలంలో డిలీట్ చేయించాలి. ఓకే, కానీ ఇద్దరిది ఒక్క దగ్గర డిలీట్ చేయించడానికి రాదు. కాబట్టి తర్వాత ఇప్పుడు ఫ్రెష్గా ఫ్రెష్గా అప్లై చేసుకోవాలి. పిల్లలు వాళ్ళ కిడ్స్తో మీ సేవకి వెళ్ళి మీ సేవకి వెళ్ళి ఇప్పుడు అప్లై చేయాలి, అప్లికేషన్ పెట్టాలన్నమాట. మీ సేవకి వెళ్ళి ఫ్రెష్గా అప్లికేషన్ పెట్టాలి. అయితే మీ సేవకి వెళ్ళి అప్లికేషన్ పెట్టిన తర్వాత చలాన్ కట్టాల్సి ఉంటుంది. చలాన్ మనకు చలాన్ ఇస్తాడు, ఒక రిసిప్ట్ ఇస్తాడు, చలాన్ రిసిప్ట్. అది తీసుకెళ్ళి మన ఎంఆర్ఓ ఆఫీస్లో సబ్మిట్ చేయాలి. ఇది తీసేసుకొని మనం అప్లై చేసాం కదా అని చెప్పేసి మన దగ్గర పెట్టుకుంటే కుదరదు. ఈ ఎంఆర్ఓ ఆఫీస్లో సబ్మిట్ చేయాలి. సబ్మిట్ చేసిన తర్వాత ఎంక్వైరీకి వస్తారు, ఎంక్వైరీకి వస్తారు. అప్పుడు వాళ్ళు ఎంక్వైరీ చేసుకుని వెళ్తారు. ఆర్ఐ వస్తుంది, వస్తారు. విలేజ్లో ఎవరైనా ఫీల్డ్ ఆఫీసర్స్ ఉంటే ఫీల్డ్ ఆఫీసర్స్ వస్తారు. విఆర్ వాళ్ళు ఇప్పుడు లేరు. సో పంచాయతీ కార్యదర్శి కానీ ఎవరైనా వెళ్ళ వచ్చినప్పుడు మనం మనం సపోర్టింగ్గా ఏమైనా డాక్యుమెంట్ చూపించమంటే చూపించాల్సి ఉంటుంది. మళ్ళీ ఎంక్వైరీ చేసిన తర్వాత మనకి మన ఫోన్కి మెసేజ్ వస్తుంది. ఫోన్కి మెసేజ్ వచ్చినప్పుడు అప్పుడు చెక్ చేసుకుంటే సరిపోతుంది, మేము మనకు రేషన్ కార్డు ఎలిజిబులా లేదా అని. అయితే రేషన్ కార్డు వస్తే మనకు తెలిసిపోతుంది. ఎలా అంటే మనకు రాజకీయ నాయకులు, పొలిటికల్ లీడర్ల చేతుల మీదుగా మనకి రేషన్ కార్డు అనేది సబ్మిట్ చేస్తున్నారు, ఇచ్చేస్తున్నారు అనమాట. కాబట్టి మనకి రేషన్ కార్డు వస్తే ఆటోమేటిక్గా ఈ ఊళ్ళో ఉండే లీడర్స్ వాళ్ళ ద్వారా మనకు తెలిసిపోతుంది రేషన్ కార్డు వచ్చింది రాది అనేది. మనం మీ సేవలో కొట్టినా మనకు చూపిస్తుంది. పాజిటివ్ పెండింగ్ ఉంటే పెండింగ్ అని చూపిస్తుంది, లేకపోతే ప్రాసెసింగ్ అంటే ప్రాసెసింగ్ అని. ఎక్కడో ఒక దగ్గర ఎవరైనా ఇన్స్పెక్షన్ చేయాల్సింది కానీ వెరిఫికేషన్ చేయాల్సింది కానీ పెండింగ్లో పెడితే పెండింగ్ అని చూస్తున్నారు. అయితే ఈ డిలేషన్ చేయడానికి కూడా ఆధార్ ఎంఆర్ ఆఫీస్లో డిలేషన్ డిలీట్ చేయడానికి కూడా డబ్బులు తీసుకుంటున్నారు అని విన్నాను నేను. మరి వాస్తవమా కాదా మీరు కామెంట్లో తెలియజేయండి. రేషన్ కార్డు అప్రూవ్ చేయడానికి మరియు డిలీట్ చేయడానికి డబ్బులు తీసుకుంటున్నారని విన్నాను. మీరు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. మీరు ఎవరైనా ఇందాక రేషన్ కార్డు అప్లై చేసుకుని ఉంటే కామెంట్ చేయండి గైస్. మీకు ఇన్ఫర్మేషన్ వస్తే కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ అండ్ ఇంకేమైనా వీడియోస్ కావాలంటే కామెంట్ చేయండి. ఇంకేమైనా గవర్నమెంట్కి సంబంధించిన ఏమైనా తెలుసుకోవాలనుకుంటే కామెంట్ చేయండి. And please subscribe and like చేయండి.